నిర్మల్ జిల్లా Son Mandal పాక్పట్ల గ్రామానికి చెందిన Bora Muthyam, బోర్ Bora Chinna Ganganna, Bora Nadipi Narasayya ల భూములు సర్వే నంబర్ మూడు వందల అరవై ఏడు బై ఒకటి, మూడు వందల అరవై రెండు బై రెండు, మూడు వందల అరవై రెండు బై ఒకటి కలిపి మొత్తం నాలుగు ఎకరాల విస్తీర్ణంలో పాక్పట్ల గ్రామ శివారులో ఉన్నాయి. గ్రామంలో వీడిసి సభ్యులు వీరి అనుమతి లేకుండా పట్టా భూములపై పద్దెనిమిది అడుగుల మట్టి రోడ్డును బలవంతంగా నిర్మించడం ప్రారంభించారు. ఈ ఘటనలో గ్రామంలోని సుమారు మూడు వందల మంది ప్రజలను రెచ్చగొట్టి రోడ్డు నిర్మాణం చేపట్టడంతో బాధితులు భయభ్రాంతులకు గురయ్యారు. ఈ విషయాన్ని బాధితులు జిల్లా అంబేద్కర్ సంఘ నాయకులకు తెలియజేయగా, వారు వెంట వెంటనే స్పందించి బాధితులతో కలిసి పోలీసు శాఖ మరియు ఎంఆర్ఓకి ఫిర్యాదు చేశారు.
పరిశీలించి అదేవిధంగా సోన్ ఎస్ఐ గారికి మరి వీడిసి సభ్యులపైన చర్యలు తీసుకొని వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని తెలియజేయడం జరిగింది. ఎంఆర్ఓ గారికి కూడా మరి అది పట్టభూమి సర్వే చేయించి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్కడి నుంచి తొలగించాలి ఆ రోడ్డునని చెప్పేసి మేము బాధితుల పక్షాన నిలవడం జరిగింది. ఈ సమస్య జరిగి గత నాలుగైదు రోజులు గడుస్తున్నా కానీ ఎవరి నుంచి స్పందన రాకపోయేసరికి వెళ్ళి మేమే అందరం కలిసి ఎంఆర్ఓ గారి ఆఫీస్కి వెళ్ళడానికి మేము అందరం నిర్ణయం తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఏఎస్పీ గారు, సోన్ ఎస్ఐ గారు మమ్మల్ని పిలిచి ఏఎస్పీ గారు మిమ్మల్ని మాట్లాడడానికి రమ్మంటున్నారు, బాధితులందరినీ తీసుకొని ఆఫీస్కి రమ్మంటే మేమందరం కూడా బాధితుల పక్షాన ఉన్నటువంటి నాయకులం బాధితులతో కలిసి ఏఎస్పీ దగ్గరికి వెళ్ళి రెండు రోజులలో సమస్య పరిష్కరిస్తాం, మీరు ఫిర్యాదు చేయండి అని చెప్పేసి ఫిర్యాదు తీసుకొని దాడి చేసిన వాటి ఈ ఇతర అగ్రకులాల బీసీ ఎస్ ఓసీ వర్గానికి చెందినటువంటి వీడీసీ సభ్యులపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేయకుండా, అదేవిధంగా బాధితుల పక్షాన నిలిచినటువంటి అంబేద్కర్ యువజన సంఘ నాయకులపైన బైండ్ ఓవర్ కేసులు అనేవి నమోదు చేయడం జరిగింది. మరి ఈరోజు రాజ్యాంగంలో అందరికి నిర్మల్ జిల్లా.